వెళ్దామా?
సరే.
మీరింత దూరం వచ్చినందుకు చాలా thanks అండి.
పర్లేదండి.
మీరు తీసుకునే ఈ నిర్ణయం మా పిల్లలకి మంచి భవిష్యత్తునిస్తుంది. దానికంటే ముందు కొన్ని ఫార్మాలిటీస్ ఉన్నాయి. మా పిల్లల్ని చూద్దాం రండి.
అలాగే.
మొత్తం 12 మంది పిల్లలుంటారు. వీళ్ళకి తినటానికి భోజనం, కట్టుకోవడానికి బట్టలు మొత్తం నేనే చూసుకుంటాను. పిల్లలందరూ తెలివైన వాళ్లే. చదువులోనూ ఆటలోనూ ఎప్పుడూ ఫస్టే. నా కూతురు కూడా వీళ్లతోనే కలిసి ఇక్కడే పెరుగుతోంది. ఇటుపక్క ఉన్న పిల్లల్ని సెలెక్ట్ చేసుకోండి. ఆ క్యారం బోర్డు ఆడే పిల్లలకి హెల్త్ బాగుండదు. మా పాపే వాళ్ళని చూసుకుంటోంది.
అంటే వాళ్ళు వికలాంగులా?
దయచేసి నన్నేమీ అడగండి. వాళ్ళు వింటే బాధపడతారు. వాళ్ళు వీళ్లతో కలవరు, కలిసి పడుకోరు.
అర్థమైందండి. పిల్లలందరూ బాగున్నారు. వీళ్ల ముందు నిర్ణయం తీసుకోవడం అంత బాగోదు. మేము ఇంటికెళ్ళి ఆలోచించుకొని మా నిర్ణయం చెప్తాం. వస్తామండి.
నమస్తే.
నమస్తే.
అన్నా, ఆ ఎడం వైపు పడుకున్నవి తాజా చేపలన్నా, ఆ పక్కనే కుడివైపున క్యారం బోర్డు దగ్గర పడుకున్నవి పనికిరాని చేపలన్నా. త్వరగా పని కంప్లీట్ చేసేయండి అన్నా. అసలే పోలీసులు మఫ్టీలో తిరుగుతున్నారు.
మరి సీనుగాడికి జాగ్రత్తగా ఇవ్వు, మిగతావన్నీ వాడే చూసుకుంటాడు.
సరే సరే.
ఏ వచ్చి బి బై వాలే, బి వచ్చి సి బై వాలే,
రే సూరి, టీ పోయిరా.
సి వచ్చి డి బై వాలిందే.
రే, ఆ సీతందర్ యాక్సిడెంట్ కేసులో కళ్ళు 9th వార్డ్లో ఉన్న అమ్మాయి కోసం అన్నారు కదరా, మరి ఇదేంటి?
అప్పుడు అనుకున్నారు మేరీ, ఇప్పుడు కాదు.
ఎంత తీసుకున్నారా?
అవన్నీ నాకేం తెలుస్తాయి, నాకు మాత్రం ఈ నెల గడిచిపోద్ది.
తప్పురా.
తప్పట్లేదు మేరీ. సరే నేను వస్తా.
ఓయ్, ఆకలిస్తోందా? బంద్ తింటావా? రే సూరి, ఆ బంద్ తీసుకోరా.
ఇందా, ఇదిగో మేరే, నువ్వు వీళ్ళకి ఇలా అలవాటు చేసావనుకో రోజు ఇక్కడికి వచ్చి నిల్చుంటారు.
నీకెందుకు, కావాలంటే నా ఖాతాలో రాసుకో.
సరే. మిల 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 మెరిసిన కళ్ళకు ఎందుకో. ఎప్పుడు చూడు ఒకదాని బదులు ఇంకోటి పట్టుకెళ్ళిపోతుంది. ఎక్కడుంటదేంటో మైండ్.
సరే సర్లే, నువ్వు బిల్లు కట్టే ముందు.
ఏంటి సీను ఎప్పుడు ఈ కరెంట్ ప్రాబ్లం?
మన బస్తీ గురించి తెలుసు కదక్కా.
ఏలే, ఏదో ఒకటి చెప్తుంటాడు, బిల్ మొత్తం టెన్షన్గా కట్టేయాలి.
హే హాయ్, ఏదైనా హెల్ప్ కావాలా మేరీ?
అక్కర్లేదు, పని చూసుకో.
అబ్బా! తలుపు తీయాలంటే తలుపు కొట్టాలి, నన్ను కాదు.
ఎలా చెవిటి ఎతవా,
బాబోయ్, బొనుపు వచ్చేసిందంట. లేదులే,
అరగంట నుంచి తలుపు కొడుతున్నాను, వినపడి చావదు.
గట్టి కూడేసింది.
పైగా ఎదవ సలహాలు, చెవిటి ఎదవ.
ఏదైనా ఉంటే నన్ను చూసి చెప్పు. ఆ ప్లాస్కోతో మాట్లాడితే నాకేం అర్థం అవుద్ది?
ఇది పోర్ట్ ఏరియా, నా వాళ్ళు బతుకుతున్న
ఆ గోలేంటి? ఆడెక్కడా?
టేస్టేనా?
ఏరియా. ఇదే నేల మీద ఏళ్ల తరబడి గంజికేడ్చాం, గుడ్డకేడ్చాం, కడుపు మాడితే కన్నీళ్లు మింగి బతికాం.
బాగుంది.
ఆ కన్నీళ్లు ఇప్పుడు మండాయి. ఎవడైనా వస్తే మాడిపోతారు. వాడు పోతే వీడు, వీడు పోతే నేను, నేను పోతే నా అమ్మ మొగుడంటూ ఎవరైనా అధికారం కోసం ఎగబడితే.
ఏం చేస్తున్నావురా?
రేపేదో సినిమా ఆడిషన్స్ ఉన్నాయంట, ఆడి ప్రతిభ చూపించడానికి ప్రాక్టీస్ చేస్తున్నాడు.
అవునా, బాచే బాచే.
ఒరే భాష, నా అంచనా ప్రకారం రేపు నువ్వు అంతమందిలో సెలెక్ట్ అవ్వడం కష్టం రా.
రే,
చెప్పేదేనరా, రేపు కష్టం, ఈ రోజు కాదుగా. అందుకే నువ్వు ఈ రోజు వెళ్ళి నీ పర్ఫార్మెన్స్తో పగలగొట్టేస్తే ఉంటుంది చూడు. నువ్వే ప్రభాసా?
ఈ ఐడియా ఏదో బాగుందిరా రే, ట్రై చేయరా.
టీ అంటే ఏదో ట్రై చేయరా బాబు.
నీ సంగతి ఏంట్రా? కెమెరా కొనాలి కెమెరా కొనాలి అని 2 ఏళ్ళగా నా దగ్గర వందలకి వందలు తీసుకున్నావు. పెద్ద కెమెరామెన్ అయిపోదామని మరి.
అది ఈ రాజుగాడు ఒకటి కింద పని చేయడు, ఆడే సొంత కెమెరా కొనుక్కుంటాడని చెప్తున్నాడు.
ఓహో,
ఆ కెమెరా కొనుక్కోవడానికి ఆఖరి 500 ఇచ్చే మీరే.
ఓ హాయ్, మిస్టర్ మల్హోత్రా ఇంట్లో ఉన్నారా?
హలో
మేరీ,
మిస్టర్
సార్, చెప్పండి సార్.
నీ కల నెరవేరింది. నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పని అయిపోయింది.
అవునా సార్?
ఆ మరే ఇదిగో చక్కగా రెడీ అయిపోయి మంచి రంగు చీర కట్టుకొని మన పర్సనల్ క్లినిక్ వచ్చి అన్ని మాట్లాడుకుందాం, ఓకేనా?
ఇప్పుడే వచ్చేస్తాను సార్.
మ్యామ్, మ్యామ్ ఏం చేస్తున్నారు మ్యామ్?
వదిలే అతన్ని, వదిలే అతన్ని.
ఏం చేస్తున్నారు? ఇతను చాలా డేంజరస్ మనిషి, నా మాట వినండి ma'am, please ma'am, please ma'am.
I fire you. దూరంగా ఉండు. అతను వదిలే, అతను వదిలే, దూరంగా ఉండు.
అది కాదు మ్యామ్, మ్యామ్ మ్యామ్ నేను చెప్పేది వినండి.
అతను వదిలేమన్నా, దూరంగా ఉండు.
హలో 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 అమ్మా, ఇంట్లో ఎవరో ఎదురు దూరారు. నేను బాగానే ఉన్నాను, మీరు త్వరగా పోలీసుకు ఫోన్ చేయండి. వాళ్ళని త్వరగా ఇక్కడికి రమ్మని చెప్పండి అమ్మా. నేను బాగానే ఉన్నాను, మీరు త్వరగా ఫోన్ చేయండి అమ్మా.
Thank you ma'am, thank you.
TV చూస్తుండే మధ్యలో. ఏంటి మేరీ చీరగట్టు భలే ఉన్నా, టిప్ టాప్గా రెడీ అయ్యా.
మీరే కాదురా, నేను కూడా ఎంజాయ్ చేసే టైం వచ్చింది. నా డాక్టర్ కాంతారావు దగ్గరికి వెళ్తున్నానో, వచ్చాక చెప్తా. సంగతి ఏంటని.
ఇంతకీ ఎక్కడికి?
టాటా.
తప్పకుండా కలుద్దాం, అలాంటిదేం లేదు, not a problem. Yeah yeah surely will meet.
Sir
రే, మంచి ఇంపార్టెంట్ పనిలో ఉన్నా, మళ్ళీ చేస్తాను, బాయ్. మేరీ, నీ అందాన్ని చూడాలంటే చీరలో చూడాలా?
సార్
ఓ my God, మొత్తానికి నువ్వు అనుకున్నట్టే అంతా అయిపోతుంది. <laughs> నువ్వు చాలా అదృష్టవంతురాలివి.
thank you sir.
కాకపోతే జస్ట్ 2 లక్షలు ఖర్చు అవుతుంది అంతే. అర్రే, నాకు తెలియదా నీ కష్టం ఏంటో? I understand, relax. కాకపోతే నీ కష్టాన్ని కాస్త పక్కన పెట్టి నా ఇష్టాన్ని తెలుసుకున్నావు అనుకో, 2 లక్షలేంటి, ఎన్ని లక్షలు ఎన్ని లక్షలైనా నేను చూసుకుంటాను. ఓకేనా? ఏమంటావు?
ఈ సినిమాలో నీ క్యారెక్టర్ ఎంత స్ట్రాంగ్ అంటే నీ ఫస్ట్ సినిమాకే ఈ అవార్డు కన్ఫర్మ్.
హలో, చెప్పాను కదా షాపింగ్కి వచ్చానని, నేను చేస్తానులే పెట్టే.
ఇలాంటి ఇంపార్టెంట్ మీటింగ్స్ అప్పుడు ఫోన్ సైలెంట్లో పెట్టుకోవాలి కదా.
ఇవన్నీ సినిమాలో నేను క్యారెక్టర్ చేసిన తర్వాతే, ఓకే? ఇంతకన్నా దగ్గరికి రావాలంటే సినిమాలో నా అందం కనిపించిన తర్వాతే.
అబ్బా, అంతా ఫిక్స్ అయింది. అవార్డు కూడా నీకే అన్నాను, ఇంకా ఏంటి?
ఏంటి ఎప్పుడు అవునట్టు?
ఏయ్, మాటలు జాగ్రత్తగా రాని.
నీతో మాటలేంటి ఇంత దూరం వచ్చిన తర్వాత? నువ్వు స్క్రీన్ మీద కనపడాలంటే నేను ఎప్పుడు రమ్మంటే అప్పుడు రావాలి, నేనేం చేయమంటే అది చేయాలి. అయినా ఇంతవరకు వచ్చిన తర్వాత నువ్వు క్యారెక్టర్ చేస్తే ఏంటి, చేయకపోతే ఏంటి? ఎవడు అడిగేవాడు? ఏంటో గింజుకుంటున్నావు?
కొట్టేసావా? ఛాన్స్ కొట్టేసావు. ఇదిగో నీకు కాబట్టి ఈ రేటుకి ఇస్తున్నాను తెలుసా? డబ్బులే ఇందా అది.
ఈ దెబ్బలు ఎలా తగిలే అని అడుగుతున్నా. తప్పుగా ఏంటి
భయ ఒక్క నిమిషం. రే, మనం పోయిందనుకున్న కెమెరా రా, పిఎన్ కూడా రాస్తుంది. ఈడు మన కెమెరా దొబ్బేసినట్టున్నాడు రా.
ఏంటి షార్ట్ ఫిలిం బ్యాచా? ముందు స్టోరీ అండ్ రెమ్యునరేషన్, ఆ తర్వాత కెమెరా.
కెమెరా కొట్టేసినోడు ఈడితో మాట్లాడరా.
మా కెమెరా కొట్టేసి నువ్వేంట్రా?
కెమెరా దొబ్బేస్తారా?
ఇప్పుడు మేరీకి ఎలా చెప్పాలో ఏంటో అని ఆలోచిస్తూ నీ హెల్ప్ తీసుకుందాం నీ ఆడిషన్ జరిగే చోటుకు వచ్చాను రా. అక్కడ గడ్డిలో కెమెరా ఒకటి పడిపోయింది. అలా దగ్గరికి వెళ్ళి చూశాను. ఎవరిదా అని అటు ఇటు ఎతికాను. ఎవ్వరూ లేరని కన్ఫర్మ్ చేసుకున్నాక పట్టుకొచ్చేసాను.